ఓజీ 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 ఈ ట్రాన్స్ పోవట్లేదు. పవన్ కళ్యాణ్ హల్చల్ చేస్తానే ఉన్నాడు. అందరూ కూడా ఓజీ టీ షర్ట్ల మీద గుద్ది అమ్మేశారు. మరి శారీ మీద చూపిస్తే ఎలా ఉండిద్దో చూద్దామా? They call him O G. Pawan Kalyan కి ఫ్యాన్స్ కాదు, భక్తులు ఉంటారంటారే, ఇలాంటి భక్తులు చాలా మంది ఉన్నారు. మా మంగళగిరి పట్టు మీదే వెయ్యాలని వెయిట్ చేపించి మరీ చేయించాను. ఈ ఐడియా బీకేపీ భాను ఇచ్చాడు నాకు. సెకండ్ శారీ మామూలుగా ఉండదు. నాకు ఎంతో ఇష్టమైన బ్లాక్ కలర్ అండి. పవన్ కళ్యాణ్ వచ్చి ఇక్కడ పళ్ళు మీద. ఈ రెండు చీరలు మీకు ఇచ్చేయబోతున్నాను. బట్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయిన, సారీ, భక్తులు అయి ఉండాలి. పవన్ కళ్యాణ్ డైలాగ్ ఏదైనా సరే ఎనీ మూవీలోంచి మీరు కామెంట్ చేస్తే ఏ కామెంట్ అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో, ఫస్ట్ విన్నర్కి వచ్చి నా ఫేవరెట్ కాబట్టి బ్లాక్ కలర్, సెకండ్ విన్నర్కి అది. ఎవరి డైలాగ్ ఎక్కువ లైక్స్ వస్తాయో చూద్దాము. ఎవరు గెలుచుకోబోతున్నారు ఈ శారీస్. నాకు కూడా ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉంది. సో కుదిరితే నేను బాను మీ ఇంటికి వచ్చి మరి ఈ శారీస్ ఇస్తాము. ఏమైనా ఓజీ చూశాక నేనైతే ఆ ట్రాన్స్ఫర్ నుంచి వెళ్ళట్లా. జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జై ఓజీ.